Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇది మన థర్డ్ వీడియో అండి. ఈరోజు 6:45 వరకు ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. 6:45 తర్వాత మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా రేపు మార్నింగ్ మేము రిప్లై ఇస్తాము. ఇది వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒక 20 సారీస్ వరకు నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ సెట్స్ లేవు అండి, ఓన్లీ 1 or 2 saris మాత్రమే ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న సారీ మీకు చూపించేస్తాను. నంబర్ ఏమా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. 2 సారీస్ కనుక మీరు ఏవైనా తీసుకుంటే మన ఛానల్లో చూసి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ సారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా ఈ సారీస్ బయట వచ్చేసరికి మీకు 1000 రూపీస్ ప్లస్సే ఉంటాయి, కానీ 1000 బిలో మాత్రం ఉండవండి. ఇది జస్ట్ మన దాంట్లో ఆఫర్ సారీస్ అన్నమాట. శారీ చూడండి, పైన మనకు ఒక సిల్వర్ కలర్, అంటే సిల్వర్ అంటే జరీ కాదు, జస్ట్ సిల్వర్ కలర్ లో థ్రెడ్ వీవింగ్ డిజైన్ వచ్చింది. ఇది ఈక్వల్ గా 2 సైడ్స్ కూడా ఉంటుంది ఈ థ్రెడ్ వీవింగ్ డిజైన్ అనేది. శారీ మొత్తం కూడా బుటీ లాగా చిన్న బుటీ ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. ఒకటే కలర్ అండి శారీ ఎండింగ్ వరకు కూడా. ఓకే, టోటల్ గా కట్టుకుంటే మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, ఈ బోర్డర్ కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఓకే, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ శారీలో మీకు క్లియర్ గా అన్ని శారీస్ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. దీని బ్లౌజ్ కూడా నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను. శారీ మొత్తం అండి. ఈ శారీకి నేను బ్లౌజ్ ఒకటే చూపించలేదు మీకు. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లోనే ఇలా వచ్చింది అనమాట, సర్కిల్స్ లాగా వచ్చింది. కట్టంచులో మాత్రం ఇట్లా కొంచెం మనకి లైన్స్, అంటే టోటల్ గా ప్లెయిన్ కాకుండా లైన్స్ లాగా ఇచ్చారు. ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 1. ఆ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోవద్దు. సేమ్ నేను కట్టుకున్న దాంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది అండి, లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా క్లియర్ గా చెప్తాను, మీరు ఎండింగ్ వరకు వినండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. సేమ్ యాజ్ it is design, కొంచెం కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఓకే, ఇందులో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఇలా ఇచ్చారు, విత్ బోర్డర్ తో సహా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఈవినింగ్స్ కూడా ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాము. చక్కగా వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చిన శారీస్ ఏవైనా 2 ఆర్డర్ చేసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి వస్తుంది. Sari number 3 gold colour Chanderi fabric అండి. ఇది కూడా మనకి టోటల్ గా గోల్డ్ కలర్ ఉంటుంది. ఆల్ ఓవర్ క్రీపర్ ఇచ్చారు, 2 సైడ్స్ బోర్డర్ ఉంటుంది. మొత్తం చూడండి ఎంత సాఫ్ట్ మెటీరియల్ వచ్చిందో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇట్లా కొంచెం క్రీమ్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి గోల్డ్ అండ్ మిక్స్ వచ్చింది. దీన్ని ఏమంటారు, కొంచెం షిమరీ టైప్ ఆఫ్ లుక్ లో ఇచ్చారు విత్ బోర్డర్ అన్నమాట.
తర్వాత మనకి కొంచెం కట్టంచులో మాత్రం లైన్స్ వైజ్ గా వచ్చింది. Okay, saree number 3. Saree number 4 మనం సెకండ్ శారీ చూసాం కదా, అదే కలర్ అండి, కాకపోతే జస్ట్ డిజైన్ అనేది చేంజ్ అన్నమాట. ఇది ఆల్ ఓవర్ వచ్చింది. కొంచెం బాక్సెస్ మోడల్లో cream colour thread work and gold colour thread work తో డిజైన్ చేశారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ. ఫ్యాబ్రిక్ కూడా చందేరి ఫ్యాబ్రిక్. మీరు క్లియర్ గా వినండి నేను ఏం చెప్తున్నాను అనేది. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇది ఒకసారి పళ్ళు కూడా నేను మీకు చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అనేది. వెయిట్ కూడా పెద్దగా ఏమీ వెయిట్ ఉండదండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇందులో మనకి సెమీ పట్టు కూడా ఉన్నాయి, అవి సపరేట్ గా నేను మెన్షన్ చేస్తాను. చందేరి అయితే చందేరి అని మెన్షన్ చేస్తాను. 2 ఫ్యాబ్రిక్స్ అన్నమాట. సెమీ పట్టు ఒకటి, చందేరి ఫ్యాబ్రిక్ ఒకటి. ఓన్లీ రేట్ ఇక్కడ మేము కార్నర్ లో వేస్తున్నాం కదా, ఆ రేట్ మాత్రమే. ఇది బయట అయితే మీకు ఇంకా ఎక్స్ట్రానే ఉంది. మనకి ఆఫర్ లో బల్క్ లో వచ్చిన శారీస్ అన్నమాట. అంటే ఒక 1000 శారీస్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒకటే డిజైన్ కి సంబంధించి ఉండవు. సింగిల్ శారీస్ ఉంటాయి, డబల్ ఉంటాయి, మనకి 10 శారీస్ కూడా దొరుకుతూ ఉంటాయి అందులో. అలా వచ్చినటువంటి శారీస్ లో నుంచి మనం చూస్తున్నాం కాబట్టి మనకి రేట్ అనేది తక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. Saree number 5, cream colour, light biscuit colour అని చెప్పొచ్చు. మొత్తం థ్రెడ్ వీవింగ్ డిజైనే ఉంటుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు చూసారు కదా, పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇది లైన్స్ వైజ్ గా మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇవే లైన్స్ అనేవి మనకి కట్టంచ్ లో కూడా వస్తాయండి. కొంచెం కట్టంచ్ లో కూడా మనకి ప్లెయిన్ లాగా కాకుండా లైన్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి లైన్స్ ఉంటాయి. ఇది మొత్తం కూడా మనకి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. ఇవి మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. టోటల్ గా ఒక 20 శారీస్ వరకు మీకు చూపిస్తున్నాం. ఎండింగ్ వరకు చూడండి. శారీ నెంబర్ 6, ఇది మనకి లైట్ పింకిష్ కలర్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ ఉంటుంది. అది కూడా మనకి silver colour, white colour thread work తో ఉంటుంది అనమాట. వీవింగ్ డిజైన్, ప్రింట్ అయితే కాదు. ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. ఒక 30 మీటర్ వరకు పళ్ళు అనేది చాలా గ్రాండ్ గా డిజైన్ చేశారు. ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ ఇది చక్కగా మనకి ఫ్లవర్ టైప్ ఆఫ్ డిజైన్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. శారీ నెంబర్ 7, ఇది మనకి orange and red mixed colour combination sari అండి. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు, టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది టూ సైడ్స్ బోర్డర్, శారీ అంతా ఫుల్ డిజైన్. ఏ శారీ అయినా కూడా మీరు ఒకటే రేట్లో, అంటే యాక్చువల్గా మనకి చందేరి ఫ్యాబ్రిక్ వేరే రేట్ ఉంటుంది అండ్ సెమీ పట్టు ఒక వేరే రేట్ ఇచ్చారు. కానీ మనకి ఇక్కడ అంతా కూడా ఒకటే రేట్లో నాకు వచ్చాయి కాబట్టి నేను కూడా మీకు అంతా ఒకటే రేట్లోనే ఇచ్చేస్తున్నాను. కట్టంచులో మాత్రం కొంచెం మనకి ప్లెయిన్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 7. శారీ నెంబర్ 8, ఇది సెమీ పట్టు అండి, చందేరి కాదు, సెమీ పట్టు, కానీ క్వాలిటీ బాగుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా వచ్చింది బోర్డర్. అంటే ఒక సైడ్ వచ్చేసరికి స్మాల్ క్రీపర్ బోర్డర్ ఇచ్చారు, రెండో వైపు వచ్చేసరికి ఎక్కువ ఫ్లవర్స్ తోటి తీసుకున్నారు, కొంచెం లెంత్ వచ్చింది. మధ్యలో అంతా కూడా డ్రాప్ డిజైన్ వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట.
మనకి డిజైన్ దగ్గర వచ్చినప్పుడు కట్ వర్క్ ఉండదండి, కొంచెం గ్యాప్ ఉంటే కట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు, చిన్న పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. దీనికి డిజైన్ అనేది కట్టన్స్ లో ఇట్లా కొంచెం లైన్స్ వైజ్ గా వచ్చింది. నేను వెయిట్ అయితే చూడట్లేదు, హైట్ అయితే మాత్రం నాకు పర్ఫెక్ట్ గా నేను 5.4 ఉంటాను, నాకైతే బాగానే వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 8. శారీ నెంబర్ 9. ఇది టూ సైడ్స్ కూడా గ్రీన్ కలర్ తో ఈక్వల్ బోర్డర్ ఇచ్చారండి. మధ్యలో మాత్రం లైట్ క్రీమ్ కలర్ మీద ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అనేది కనిపిస్తుంది చూడండి. మల్టీ కలర్ లో ఎంత మంచిగా వచ్చిందో మీకు చూస్తే అర్థమైపోతుంది. చాలా క్లాసీగా కూడా ఉంది మనకి ఈ శారీ అనేది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది కొంచెం జరీ ఎక్కువ కనిపిస్తూ ఇచ్చారు. బ్లౌజ్ అనేది చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, కానీ కల్నేతలో వచ్చింది కాబట్టి అంత డార్క్ కాకుండా మనకి కల్నేత combination green and cream colour లో వచ్చింది. ఓకే, అలాగే కట్టన్స్ లో మాత్రం మనకి కొంచెం గోల్డ్ కలర్ లైన్స్ తో ఇట్లా మనకి ప్లెయిన్ లాగా, అంటే టోటల్ ప్లెయిన్ కాదు, ఫ్లవర్స్ డిజైన్ అనేది మనకి మిస్ చేశారు అంతే. శారీ వచ్చేసి మనకి టోటల్ ఇలా ఉంటుంది. Saree number 9. Saree number 10. ఇది ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ తో అవుట్ లైన్ డిజైన్ ఇచ్చారండి. Two sides border, one side small size border, one side big size border ఉంటుంది ఆల్ ఓవర్. ఇది మనకి చందేరి ఫ్యాబ్రిక్. నేను ఏం ఫ్యాబ్రిక్ చెప్తున్నాను మీరు వినాలి అంటే మాత్రం వాల్యూమ్ పెంచుకుని వినండి. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి ఈజీగా 1250 రూపీస్ మన దాంట్లో అమ్మినటువంటి శారీ అన్నమాట. కానీ అక్కడ మనకి బల్క్ లో కాబట్టి నాకు మిక్సెడ్ లో తక్కువ వచ్చింది కాబట్టి నేను మీకు తక్కువకి ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, సారీ బ్లౌజ్ బుటీ ఇచ్చారు అండ్ వన్ సైడ్ బోర్డర్ కూడా ఇచ్చారు. దీనికి కట్టన్స్ లో మాత్రం కొంచెం మనకి ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ వస్తుంది. Saree number 10. Saree number 11. ఇది మనకి సెమీ పట్టు అండి. మనం రెండు రకాల వెరైటీస్ చూస్తున్నాం. ప్రతిదానికి నేను చెప్తాను ఫ్యాబ్రిక్ ఏంటి అనేది క్లియర్ గా వినండి. ఇది సెమీ పట్టు fabric, two sides border and all over కూడా మనకి మంచి బ్రైట్ చెర్రీ రెడ్ కలర్ మీద ఎల్లో అండ్ పింక్ వచ్చేలాగా ఫ్లవర్స్, క్రీపర్ మొత్తం గోల్డ్ కలర్ లో ఎండింగ్ వరకు ఉంటుంది. ఓకే, మొత్తం ఫుల్ శారీ అంతా కూడా వస్తుంది. ఏ శారీ అయినా కానీ ఒకటే రేట్ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ కావాలి. ఇది మనకి గోల్డ్ కలర్ తో పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చి వన్ సైడ్ బోర్డర్ వచ్చింది. కట్టన్స్ లో మాత్రం మనకి కొంచెం ప్లెయిన్ అనేది వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా ఓన్లీ 2 2 శారీస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ శారీస్ అయితే లేవు. శారీ నెంబర్ వచ్చేసి 11. Saree number 12, light biscuit colour. ఇది మనకి చందేరి ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. చందేరి అండ్ కొంచెం కోరా మిక్స్ ఉంటుంది కదా, ఆ టైప్ లో వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బోర్డర్, మధ్యలో అంతా కూడా ఆల్ ఓవర్ క్రీపర్, ఒకటి పీచ్ కలర్ ఒకటి గ్రీన్ కలర్ తో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వీవింగ్ లో వచ్చింది. ఓకే, ఇలా మనకి సింగిల్ శారీస్ కూడా ఉన్నాయండి. ఆ వీడియో ఇంకా చేయలేదు, ఆ వీడియో కూడా చేస్తాను. ఒక్కొక్క శారీయే కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట. కానీ ఆ వీడియో కూడా నేను చేసి అనూష వ్లాగ్స్ అనే ఛానల్ ఉంది కదా, దాంట్లో కానీ డైలీ వేర్లో కానీ పెడతాము. ఎందుకంటే అన్షు టఫీలో పెడితే మనకి ఎక్కువ మంది కాబట్టి చాలా మంది అడుగుతూ ఉంటారు. అందరికీ లేవ్ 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 అని చెప్పే కన్నా కూడా మనకి కొంచెం సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్న ఛానల్లో పెట్టుకుంటే కనుక కొంతమందికి మనం ఇవ్వగలుగుతాము. ఓకే, ఇది శారీ నెంబర్ 12. ఈ శారీని బాగా గమనించండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే రాలేదు, కానీ ఇది మనకి ఈజీగా ఒక 1500 రూపీస్ వర్త్ శారీ అండి. బ్లౌజ్ రాకపోవడం వలన మనకి ఇది చాలా తక్కువకి వచ్చేసింది అనమాట. వీటిల్లో మనకి కలిపి ఇచ్చేసారు. పైన మనకి ఇట్లా green colour border with temple design, మధ్యలో అంతా కూడా cream colour combination. Like long నుంచి చూస్తే కోటా శారీ లాగా కనిపిస్తుంది. టోటల్ గా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. కింద ఉన్న బోర్డర్ చూడండి, చాలా అంటే చాలా లెంతీగా ఇచ్చారు. Red colour, yellow colour, blue colour, ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇట్లా గ్రీన్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ అయితే ఏమి ఇవ్వలేదండి, మీరు బ్లౌజ్ అయితే సపరేట్ గా తీసుకోవాలి. నచ్చిన వాళ్ళు మాత్రమే ఈ శారీని ఆర్డర్ చేసుకోండి. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ రాలేదు అని చెప్పొద్దు. ఓకే, మినిమం 5 వర్కింగ్ డేస్ పడుతుంది. రేపు ఎల్లుండు హాలిడే కాబట్టి మనం పార్సిల్స్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదు. అందరికీ కూడా ట్యూస్డే మేము ప్యాక్ చేసేస్తాము. ప్యాకింగ్ అయితే అందరికీ అయిపోతుంది, కానీ మేము ఇవ్వడం మాత్రం ట్యూస్డే ఇస్తాం కాబట్టి దాని మీద ఆ డేట్ మాత్రమే వేస్తాము. ఒకసారి చూసుకోండి ప్యాక్ పైన ఫోటో అనేది. ఇన్ కేస్ మీకు కొరియర్ సర్వీస్ మనకి డిటిడిసి ఉంది అండ్ పోస్టల్ ఉంది అండి. డిటిడిసి అంటే మీరు చెప్పినా చెప్పకపోయినా డిటిడిసికి ఇచ్చేస్తాము. పోస్టల్ అయితే మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి, మా శారీస్ పోస్టల్కి పంపించండి అని. ప్రతి ఆర్డర్లో కూడా చెప్పండి ఫ్రెష్గా. ఆల్రెడీ చెప్పేసాం కదా వాళ్ళ పోస్టల్లో పంపించారు అనుకోవద్దు. మా పిల్లలు చాలా తెలివిగల వాళ్ళు అనమాట, అసలు నోట్ చేసుకోరు. కాబట్టి మళ్ళీ మీకు డిటిడిసి పంపించారనుకోండి, మళ్ళీ మీరు కొద్ది దూరం వెళ్ళి తెచ్చుకోవడం ఇదంతా మనకి రిస్క్ అనమాట. సో మీరు పోస్టల్కి పంపండి అని చెప్పారనుకోండి, మీ ఆర్డర్ పక్కన పోస్టల్ అని రాసేసుకుని పోస్టల్కి పంపించేస్తారు. నెక్స్ట్ ఇంకొక కలర్ చూద్దాం. శారీ నెంబర్ 14. బోర్డర్స్ మాత్రం two sides red colour border, one side small border, one side big border. Fabric వచ్చేసి మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా కాస్ట్లీ శారీస్ అండి ఇవి. బయట మొన్న మేము వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు 2000 పైన అమ్ముతున్నారండి ఈ శారీస్. మీ దగ్గర చాలా తక్కువ ఉన్నాయని చెప్పారు. మొత్తం శారీ అంతా చూడండి, ఆల్ ఓవర్ క్రీపర్ లాగా ఇచ్చేసి మనకి మీనా వర్క్ స్టైల్లో చక్కగా మనకి రెడ్ కలర్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా అవుట్లైన్ ఇచ్చారో మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. ఎండింగ్ వరకు ఫుల్ ఉంటుంది. రేటు మాత్రం మనకి చాలా రీజనబుల్ రేట్. మనం ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వాలన్నా కూడా ఈజీగా మనకి 2000 రూపీస్ శారీ అనుకుంటారు. అంత గ్రాండ్ గా అంత మంచిగా కనిపిస్తుంది. ఓకే, మనం మార్జిన్ తక్కువ వేసుకుంటాం కాబట్టి మన దగ్గర రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. కట్ అంచులో మాత్రం సెల్ఫ్ లైన్స్ లాగా గోల్డ్ కలర్ లైన్స్ కొంచెమే ఇచ్చారనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ నెంబర్ 15. ఇది వచ్చేసి మనకి చందేరి అండ్ కొంచెం కోరా మిక్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే పెట్టికోట్స్ కరెక్ట్ గా మనం వేసుకోవాలి. అంటే మనకి బ్లూ ఉంది కదా అని చెప్పేసి డార్క్ బ్లూ కలర్ వేస్తే కనుక చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది అనమాట. సో మనకి లైట్ బ్లూ కలర్ పెట్టికోట్ వేస్తేనే బాగుంటుంది. నేను సింగిల్ లేయర్ లో కూడా చూపిస్తున్నాను. మరీ గ్లాసీ ట్రాన్స్పరెన్సీ అయితే ఏం లేదు, కానీ నార్మల్ గా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అంతే. ఓకే, శారీ మొత్తం ఫుల్ ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 15. బ్లూ కలర్ అవుట్ లైన్ ఇవ్వడం వలన ఆ ఫ్లవర్ షేప్ అనేది చాలా క్లియర్ గా మెన్షన్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా డాట్స్ తో blouse with border, one side border కూడా వచ్చింది. ఫోల్డింగ్ లో కలిసిపోయింది అక్కడ, మీరు నేను నీట్ గా చూపించలేదు, అది ఇట్లా ఉంటుంది బోర్డర్ తో సహా. ఓకే, కట్ అంచులో మాత్రం కొంచెం ఆ బ్లౌజ్ లో ఏదైతే డాట్స్ లాగా ఇచ్చారో అదే కంటిన్యూ చేస్తారు. శారీ నెంబర్ 15. శారీ నెంబర్ వచ్చేసి 16. ఇవి కూడా మనకి 2 శారీస్ ఉన్నాయండి. చూపించే శారీ కాకుండా ఇంకొక శారీ ఉంటుంది. ఇది మనకి 2 సైడ్స్ బోర్డర్ అనేది ఇట్లా గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఇట్లా ఫుల్ డిజైన్ ఇచ్చారనమాట, ఆకుల్లాగా చెట్లలాగా డిజైన్ వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు, శారీ కలర్ వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఓకే, ఇది శారీ మొత్తం చందేరిలోనే కొంచెం మనకి కోరా and glossy type of look వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. కానీ చాలా క్లాస్ కలర్స్ అని చెప్పొచ్చు. బయట మాత్రం ఇవి ఇంత తక్కువ రేట్ అయితే ఉండవండి, మీకు దీని మీద డబల్ రేటే ఉంటుంది. కానీ నార్మల్ రేంజ్ లో అయితే మనకి ఇంత ఇంత తక్కువలో అయితే దొరకవు, చాలా చౌక చౌకలో దొరికాయి అనమాట. Sari number 17 light biscuit colour కి చాక్లెట్ బ్రౌన్ కలర్ మ్యాచ్ చేశారు. 2 సైడ్స్ బోర్డర్ ఇలా వస్తుంది, మధ్యలో అంతా కూడా చక్కగా ఇలా ఇచ్చారండి. గోల్డ్ యాంటిక్ జరీ ఇచ్చేసేసి దానికి అవుట్ లైన్ అంతా కూడా చాక్లెట్ బ్రౌన్ కలర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి పళ్ళులో యాంటిక్ జరీతో పాటు మధ్యలో ఒకటి ఇట్లా సిల్వర్ లైన్ లాగా కూడా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ టోటల్ గా కొంచెం బ్రొకెట్ స్టైల్లో ఎక్కువ షైనింగ్ ఉండేలాగా మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఓకే, కట్ అంచులో మాత్రం అండి కొంచెం సెల్ఫ్ లైన్స్ లాగా ఇలా ఇచ్చారు. అంటే టోటల్ గా ప్లెయిన్ లాగా కాకుండా లైన్స్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 17. ఇంకా మంచి కలర్స్ ఉన్నాయండి. యాక్చువల్ గా మేము 2 2 శారీస్ ఉన్నాయన్నీ పెడుతున్నాం ఇక్కడ. 2 2 3 3 ఉన్నాయి వరకు పెడుతున్నాం, అంటే డబల్ కన్నా ఎక్కువైతే లేవు, ఆల్మోస్ట్ అన్ని అంతే ఉన్నాయి. దీంట్లో సింగిల్స్ కూడా వచ్చాయండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర మనం ఎవరికైనా ఇస్తాము, అందుకనేసి అవి సైడ్ లో పెట్టాను. అవి నేను డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో 10 10 చీరల చొప్పున కానీ 20 20 చీరల చొప్పున కానీ నేను పెడుతూ ఉంటాను డైలీ వేర్లో. కానీ అనూష బ్లాగ్స్ అని మనకి ఇంకొక ఛానల్ ఉంది అండి, ఎప్పుడుదో పురాతనం కాలంది, అది వాడట్లేదు మనం అసలు, దాంట్లో వీడియోస్ పెట్టట్లేదు. ఎప్పుడన్నా చిన్న చిన్న రీల్స్ పెడుతున్నాం, దాన్ని కూడా మనం వాడదాం. ఇంకా ఇట్లా తక్కువ క్వాంటిటీ వచ్చిన శారీస్ని వాడదాము. అలాగే మీకు మీరు ఎవరైనా రీసెలర్స్ ఉంటే కనుక మాకు ఒక్కసారి మెన్షన్ చేయండి.
మమ్మల్ని యాడ్ చేయండి గ్రూప్లోని. రీసెలర్స్కి ఒక గ్రూప్ అనేది పెట్టాము, దాంట్లో మేము ఫొటోస్ అవి పెడుతుంటాం. అవి చూసుకుని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రేట్ మాత్రం ఫిక్స్డ్ ఉంటుందండి, తగ్గించి అయితే ఉండదు. కాకపోతే మీకు జస్ట్ మన ఫోన్ నెంబర్ అవి లేకుండా మీకు ఫొటోస్ వస్తాయి అంతే. శారీ నెంబర్ వచ్చేసి 17. శారీ నెంబర్ 18. ఇది ఒక డిఫరెంట్ క్రీమ్ కలర్ అనాలా పింక్ కలర్ అనాలా అర్థం కావట్లేదు. రెండు కలర్స్ మిక్స్ లో వచ్చింది. చాలా అంటే చాలా లైట్ పింక్ కలర్ అన్నమాట. దానికి మొత్తం జరీ క్రీపర్ లాగా వచ్చింది. ఈజీగా 2000 రూపీస్ శారీ అంటే నమ్మేయచ్చు, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లైక్ చందేరి లాగా ఉంది అండి. చందేరి కాదు కానీ చందేరి లాగా వచ్చింది. అంటే మనం టూ ఫ్యాబ్రిక్స్ అని చెప్పాం కదా, సెమీ పట్టు అండ్ చందేరి అని చెప్పాం కదా. ఇది టోటల్ గా మనకి చందేరి లుక్కే ఉంది, సెమీ పట్టు అయితే కాదు, కానీ ప్యూర్ చందేరి అయితే కాదు. కానీ కలర్ కానీ డిజైన్ కానీ మనకి చాలా బాగా ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ లో కనిపిస్తుంది. ఇది మనకి గ్రేప్ కలర్ అన్నమాట. గ్రేప్ కలర్ లో పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ శారీ కలర్ వచ్చింది, చిన్న బూటీస్ ఇచ్చారు. వన్ సైడ్ బోర్డర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 18. శారీ నెంబర్ 19. ఇది చందేరి కాదు అండి, సెమీ పట్టు కూడా కాదు. చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్, స్టిఫ్నెస్ అస్సలు లేదు, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ ఏమని చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. మీకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పట్టు మెటీరియల్ ఎంత సాఫ్ట్గా అయితే ఉంటుందో అంత సాఫ్ట్గా కనిపిస్తుంది మనకి ఫ్యాబ్రిక్. అసలు రఫ్నెస్సే లేదండి ఎక్కడా కూడా. మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడ మనకి చిన్న బోర్డర్, కింద మనకి పెద్ద బోర్డర్, మధ్యలో అంతా కూడా బుటీస్ మోడల్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డాట్స్ తో సేమ్ శారీ కలర్ లోనే వచ్చింది. వీటికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ పెట్టికోట్ వేయకపోతే బాగోదు, అది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మన దగ్గర పెట్టికోట్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే మా పెట్టికోట్స్ వీడియో చూడండి, దాన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫిష్ కట్ మోడల్ పెట్టికోట్స్ ఉంటాయి. అలాగే అది మా స్టేటస్ లో పెడుతూ ఉంటాం అప్పుడప్పుడు. ఓకే, మా స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మీరు కొత్తగా చూసే సిస్టర్స్ అయితే తప్పకుండా మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకుంటే మాత్రమే మా స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. ఒకళ్ళు యాడ్ చేసుకుని ఇంకొకళ్ళు వదిలేసినా కనిపించదండి. మా స్టేటస్ కనిపిస్తే కనుక మీకు ఏంటంటే ఇంకో కొత్త ఛానల్ వీడియో అని చెప్పాను కదా, అది కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా స్టేటస్లోనే మీరు చూసేసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు యూట్యూబ్ వరకు వెళ్లకుండా. అలాగే మనకి వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, అది మేము లింక్ ఈవినింగ్ పెట్టిస్తాను. ఆ లింక్లో మీరు యాడ్ అవ్వచ్చు. యాడ్ అవ్వడమో జాయిన్ అవ్వడమో ఏదో ఉంటుంది, అది చెయ్యండి. అది చేస్తే కనుక మీకు పైన ఈ మధ్య కొత్తగా అప్డేట్ వచ్చిన తర్వాత సైడ్లో వెళ్తున్నాయి మనకి స్టేటస్ అంతా, అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు చూడాలి స్టేటస్ అని. అలా కాకుండా మన వాట్సాప్ ఛానల్ అయితే కనుక దానికి కింద విడిగా సపరేట్గా వస్తాయి అన్నమాట. మీకు మనం ఏవైతే మీరు యాడ్ అయి ఉంటారో అవి సపరేట్గా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వెంటనే ఓపెన్ చేసి చూసేయొచ్చు. ఓకే, ఎవ్రీ డే పెడుతూ ఉంటాం, చక్కగా చూడండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం రోజు చెప్పేసోదే, కాకపోతే చెప్పాలి. ఒకవేళ ఇన్ కేస్ తీసుకున్న తర్వాత మీరు మాకు వీడియోలో చెప్పలేదు, మేము అన్ని వీడియోస్ చెక్ చేయలేదు కదా అంటారు కదా, అందుకోసమని చెప్తున్నా. వీడియో తీసుకోండి, ఓపెన్ చేసేది, ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీసుకుంటే కనుక అందులో మీకు ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. లేదు అంటే మాత్రం రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను. ఇప్పటివరకు చూస్తున్నటువంటి సిస్టర్స్ అందరూ లైక్ చేశారా లేదా? ఒకవేళ ఇన్ కేస్ చేయకపోతే కనుక తప్పకుండా చేయండి. Love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ 5 అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar 220 grams 135 rupees, NP sandal 85 grams 58 rupees, Akhanda 110 grams 60 rupees, Savitra 100 grams 40 rupees, Gopuja dhoop 16 sticks 20 rupees, Indrani dhoop 60 sticks 85 rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే 398 రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి 398 రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ 5. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి 5 రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర 100 అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ 5. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ 398 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.